మీకు పెద్దగా మాతో అంత పని పని ఉండదు. మీకు మీ వ్యాపారం బాగా చక్కగా సాగితే, దానికి ఏ ఇబ్బందులు లేకపోతే అది మీకు మేము చేసే మంచి అని మీరు ఫీల్ అవుతారు. అలాగే మీరు ముందుగా పసిగట్టేవారు. మీరు ఎటువైపు గవర్నమెంట్ వెళ్తుంది, ఎవరికి వెళ్ళబోతున్నారు అనేది రాష్ట్రంలో ఎవరైనా పసిగడతారా అంటే అది ఆర్యవైశ్యులు పసిగడతారు. దానికి కారణం కూడా ఉంది. మీకు అన్ని వ్యాపారాలు ఉంటాయి. అన్ని వ్యాపారాల్లో కూడా మీరేదో మిగతా వాళ్ళ ఒకరు ఇద్దరు కలవరు రోజుకి, మీరు కొన్ని వందల మందిని కలుస్తారు. కలిసినప్పుడు మీరు మాట్లాడే తీరు, మీరు వారిని అడిగే ధోరణితో అందరి దగ్గర నుంచి కూడా మీరు ఇన్ఫర్మేషన్ రాబడతారు. ఎటు ఏమవుతుంది, ఎలా ఉంది, ఇదంతా కూడా. ఇంతమంది ఇక్కడికి వచ్చారు అంటే దీని అర్థం క్లియర్ గా కనిపిస్తా ఉంది. మీరందరూ ఇంత సంఘీభావం తెలుపుతూ ఇక్కడికి వచ్చారంటే తెలుగుదేశం పార్టీకి ఈసారి మంచి రోజులు వస్తున్నాయని చెప్పి మీరందరూ కూడా, లేకపోతే ఇంతమంది రావటం, తీసుకురావటం, పాప సుబ్బారాయ గుప్తా గారు, విజయ్ కుమార్ గారు, ఆర్యవైశ్య ప్రముఖ అందరూ కూడా ఈ మీటింగ్ కండక్ట్ చేయడానికి వారు శ్రమ కోర్చారు. శ్రమ కోర్చినా కానీ రావాలంటే మీ మనసులో కూడా ఎక్కడో ఉండాలి. పిలిచారు, మనం వెళ్ళాలి, సంఘీభావం తెలపాలని ఆ ఫీలింగ్ దగ్గరకు వచ్చారు. పరిస్థితి ఉండదు. మీరు అందరూ ట్యాక్స్ కట్టడం, ఇంకోటి కరెంటు బిల్లు ఎక్కువ ఉండటం, వీటి వల్ల మీకు అవన్నీ ఏమి రావు. మీకు కావాల్సిందల్లా మా వైపు నుంచి.
చినరు కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలి పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిల పలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే.
కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్నమందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలి పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదు.